పొలాల రీసర్వేకు రైతులు సహకరించాలని అధికారులు ముందస్తుగా తెలిపిన ప్రకారం వారి పొలాల వద్దకు రావాలని ప్రకాశం జిల్లా పొదిలి తహసీల్దార్ ఎంవి కృష్ణారెడ్డి కోరారు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం నందిపాలెం గ్రామంలో రీసర్వేపై రైతులకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రీసర్వేలో భూ సమస్యలు, పొలం గట్టు సమస్యలు, వారసత్వ సమస్యలు వెంటనే పరిష్కారం జరుగుతుంది అని, కాబట్టి రైతులందరూ ప్రకటించిన సమయానికి హాజరు కావాలని పొదిలి తహసీల్దార్ ఎంవి కృష్ణారెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు, వీఆర్ఓలు, సర్వేయర్లు పాల్గొన్నారు.
రీసర్వేలో భాగంగా ఈరోజు మన పొదిలి మండలంలోని నందిపాలెం గ్రామంలో రెవెన్యూ రీసర్వే గురించి ఒక అవగాహన సదస్సు అనేది నిర్వహించడం జరిగింది. ఈ సదస్సులో రీసర్వే జరగబోయే పొలాలకు సంబంధించి రైతులకు ముందుగానే నోటీసుల ద్వారా సమాచారం ఇచ్చి ఏ రోజు ఏ పొలంలో సర్వే జరుగుతుంది అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. సో ఆ తెలియజేసిన తేదీలలో ఆయా రైతులు వారి పొలాల వద్ద రీసర్వేకు హాజరయ్యి వారి పొలం గట్లు చూపించి వారికి ఉన్న సమస్యలు ఏమైనా కూడాను మా దృష్టికి తీసుకొని వచ్చి వాటిని పరిష్కరించుకోవాల్సినదిగా తెలియజేయడమైనది. ఈ రీసర్వేలో భాగంగా రైతులు పొలాల వద్ద ఖచ్చితంగా హాజరవ్వాల్సిందిగా రెవెన్యూ శాఖ తరపున ఈ నందిపాలెం గ్రామ ప్రజలకు మీడియా మిత్రుల తరపున ఈ సమాచారాన్ని చేరవేయడం జరుగుతుంది.